హలో ఎవరివన్, పల్లె పద్ధతిలో గురుగాకు పచ్చివేరుశెనగ గుండ్లు కర్రీ చూద్దామండి. గురుగాకు బాగా కడిగి వాటర్ వంపేయాలి. ఏంటి ఇది కూడా మాకు తెలియదా అని అనుకోకండోయ్, ఏదో వీడియో లెంత్ కోసం చెప్పాలండి. ఆయిల్ వేసి బాగా వేయించాలి. ఇలా కందిపప్పుతో కూడా పప్పు చేసుకొని తింటారండి. నాకైతే ఇలాగే చాలా ఇష్టం. ఇలా చాలా టేస్టీగా ఉంటుంది కూడా ఇది. పచ్చివేరుశెనగ గుండ్లు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, జీలకర్ర, టమోటా, వెల్లుల్లి, ఉల్లిపాయ, ఉప్పు తగినంత, చింతపండు వేసి వాటర్ ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుందండి. వేసి తర్వాత బాగా ఉడకనివ్వాలి మెత్తగా. మెత్తగా ఉడికిన తర్వాత పప్పు గిత్తితో వెనిపేసుకోవాలండి. అంతేనే, తిరుగుమూత పెట్టేసి కలిపేసుకోవడమేనండి. నెయ్యి వేసుకొని సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. Please like and subscribe.